మేడం, మేడం, ఎలా
ఎలా ఉంది అసలు మూవీ?
చాలా బాగుందండి. చాలా విఎఫ్ఎక్స్ కానీ, సార్ ప్రెజెన్స్ కానీ, విఎఫ్ఎక్స్ కానీ, everything is very nice. Balayya గారి ఫ్యాన్స్ అయితే పక్కా ఎంజాయ్ చేస్తారు. 3 ఇయర్స్ మాస్ ధమాకా, డౌట్ లేదు. వెళ్ళిపోండి, చూసేయండి మూవీ, ఎంజాయ్ చేయండి. ఇంకొక
తమన్ మ్యూజిక్ ఎలా ఉంది?
ఫైట్స్ ఎలా ఉన్నాయి? బాలయ్య ఫైట్స్?
ఫైట్స్ అసలు ఇద్దరు చెప్పాల్సిందే లేదు. మూవీ ఒక ఎత్తు అయితే ఫైట్స్ ఒక ఎత్తండి. ఎంజాయ్ చేస్తారు. బాలయ్య దాంట్లో ఇంకొక హిట్.
తమన్ మ్యూజిక్ ఎలా ఉంది? తమన్ మ్యూజిక్.
తమన్ గారి గురించి చెప్పాలా అండి, it's amazing. And it's all credits goes to Boyapati sir. Thank you very much sir, ఇంత మంచి మూవీని ఇచ్చినందుకు.
ఆది పినిశెట్టి ఎలా ఉంది?
ఆది పినిశెట్టి గారు is amazing, ఇంకొక లెవెల్లో ఉన్నారు. సో
హైలైట్స్ అంటే ఏంటి మూవీలో?
బాలకృష్ణ సార్ డాన్స్ అమేజింగ్, అది వన్ ఆఫ్ the entertainment. జాజిగా super ఉందండి. అండ్ వాళ్ళు చెప్పినట్టే it's knowledge and entertainment రెండు మిక్స్ ఉన్నాయి. సో హ్యాపీగా వెళ్ళి చూసేయండి, ఫ్యామిలీతో పాటు వెళ్ళండి.
సనాతన ధర్మం గురించి ఎలా చూపించారు?
చాలా బాగుంది. Everybody should know it. So వెళ్ళి చూడండి. Thank you.